కన్నుల పండుగగా కార్తీక పౌర్ణమి దీపోత్సవం నిర్వహించిన ఆర్యవైశ్యులు. పుంగనూరు బజారు వీధిలో వెలసి ఉండు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించారు.
తీసుకో, వరుసగా తీసుకో. మొత్తం ఆఫ్ చేస్తారు, మొత్తం ఆఫ్ చేస్తా. ప్రవీణ్, ప్రవీణ్ అన్నా, కొంచెం ఎవరిని పోనీ ఉంటారు, ఆడవాళ్ళు వస్తా ఉన్నారా?
అమ్మవారి దగ్గర మాత్రం ఉన్నాయి.
ఆడవాళ్ళు వస్తా ఉన్నారా? ఎవరిని పోనీ వద్దాం లోపలికి. అమ్మవారి దగ్గర.
అమ్మవారి దగ్గర అట్లే ఉంది.
జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరఫున డిమాండ్ చేసిన జర్నలిస్టులు. జాతీయ పత్రిక దినోత్సవం సందర్భంగా పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులకు గౌరవ వేతనం అందించాలని, జర్నలిస్టులకు ఇంటి పట్టాలను మంజూరు చేసి పక్కా గృహాలను నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
విలేకరుల ఐక్యత, విలేకరుల సమస్యలను నెరవేర్చాలి, విలేకరుల సమస్యలను నెరవేర్చాలి, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. APWJF, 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 APWJF. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. నవంబర్ 16వ తేదీన జాతీయ స్థాయిలో పత్రికా దినోత్సవము పురస్కరించుకొని స్మరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. మన దేశంలో ఎన్ని పత్రికా సంఘాలున్నా, ఎన్ని ఆ మీడియా కౌన్సిల్స్ ఉన్నా కానీ 1956వ సంవత్సరంలో నవంబర్ 16వ తేదీన విలేకరులందరూ కూడా మీడియాకు తగిన స్వేచ్ఛ ఇవ్వాలని, మీడియా పర్యవేక్షించడానికి, వారు వార్తలు సేకరించడానికి, వారు అధికారులకు, ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ పారదర్శకమైనటువంటి సమాచారాన్ని తీసుకొని అక్కడ సమస్యల విషయమైన కానీ ఏదైనా కానీ ప్రశ్నించడానికి, పత్రికా స్వేచ్ఛను ఇవ్వడానికి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటే ఏ స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉందన్నమాట. ఇంతకు ముందు ఉన్నటువంటి ఆ పత్రికల ఆ యొక్క కౌన్సిల్స్ అన్ని కూడా స్వతంత్ర ప్రతిపత్తి లేదు. కానీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు అది స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ఈ సంస్థ విలేకరుల స్వేచ్ఛ కోసం వారు స్వేచ్ఛగా ఆ యొక్క వారి హక్కులను కాపాడుకుంటూ వారు ముందుకు సాగడానికి వారు భద్రత కల్పించడానికి ఈ యొక్క కౌన్సిల్ని ఏర్పాటు చేసింది. అందుకని ఈరోజు పురస్కరించుకొని జాతీయ పత్రికా దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. దీన్ని పురస్కరించుకొని మేము ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమస్యలపైన, విలేకరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారి యొక్క డిమాండ్లపైన మేము స్థానిక తహసీల్దార్ వారికి మెమరాండము సమర్పించడం జరిగింది. వాస్తవానికి విలేకరులు చాలా దగా పడుతున్నారు. దేశ స్థాయిలో రాజకీయ నాయకులు మారారు, ప్రభుత్వాలు మారాయి, కానీ విలేకరుల పరిస్థితులు, వారి స్థితిగతులు, వారి బ్రతుకులు అలాగే ఉన్నాయి. అందుకోసమనే విలేకరుల మీద ఎక్కడ చూసినా దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి దాడులను మేము ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున ఖండిస్తూ ఉన్నాం. విలేకరులకు ప్రత్యేకమైన చట్టాలు చేసుకోవాలి వాళ్ళ రక్షణకు. ఎందుకంటే విలేకరిగా పనిచేయడం అనేది కత్తి మీద సాము లాంటిది. అందుకనే ఈరోజు అలాంటి విలేకరు వృత్తులు అందరూ కూడా స్వేచ్ఛగా పనిచేయడానికి, పారదర్శకంగా పనిచేయడానికి, నిజాలను నిర్భయంగా చాటడానికి ఒక పత్రికా విలేకరికి కానీ, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నటువంటి విలేకరికి కానీ, మీడియా రంగానికి అంతా కూడా తగిన రక్షణ కావాలి. కాబట్టి అలాంటి భద్రత కల్పించడానికి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విలేకరులు కావాల్సినటువంటి ఈ స్థలాలు కానీ, విలేకరులకు రావాల్సినటువంటి యొక్క హెల్త్ స్కీమ్స్ కానీ, వీటన్నిటి మీద కూడా కొంచెం జాప్యం జరుగుతూ ఉంది. అలాంటి జాప్యము అలక్ష్యం మా మీద జరగకుండా ఈరోజు విలేకరులకు పక్కా ఇల్లు నిర్మించడానికి స్థలం ఇవ్వాలి. అదేవిధంగా ఆ విలేకరులకు హెల్త్ స్కీము, వారు వారి కుటుంబము, వారు వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, వారు ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు ఆసుపత్రి బాట పట్టినప్పుడు వారు సొంతంగా ఖర్చు పెట్టుకోలేక ఇబ్బందులు పడతా కొంచెం ప్రాణాలు అసూలు బాసిన వారు కూడా ఉన్నారు. అందుకోసమనే ప్రభుత్వమే డైరెక్ట్గా మనకు సంబంధించినటువంటి ఈ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ను ప్రభుత్వమే ఆ అమౌంట్ కూడా ప్రభుత్వమే చెల్లించి హెల్త్ స్కీమ్ను చక్కగా నిర్వహించే విధంగా విలేకరుల కుటుంబాల ఆరోగ్య పరిస్థితిని ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ప్రత్యేకించి ఏపీడబ్ల్యూజేఎఫ్ అనేది మన విలేకరుల సమస్యలను పరిష్కరించడానికి ఎప్పుడు ముందుంటుంది.
కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. పుంగనూరు నగరి వీధిలో వెలసి ఉండు శ్రీ సోమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక అలంకరణతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం ఆలయ ఆవరణలో లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. శివనామస్మరణతో మారుమ్రోగిన శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ.
అది కూడా బాగుంది. అట్లే వెళ్ళిపో చిన్న, బాగుంది బాగుంది.